అసహించుకునే రీతిలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలను సైతం సమర్థించే విధంగా తప్పేమన్నాడు ప్రసన్నన్న, విమర్శలుంటే విమర్శలు చేయాలా, అనుచిత వ్యాఖ్యలు చేస్తే అనుచిత వ్యాఖ్యలు చేసుకోవాలా అన్నావు. మరి ఇదే వ్యాఖ్యలు నీ కుటుంబ సభ్యుల మీద చేస్తే జగన్ రెడ్డి గారు ఆ రోజు కూడా మీరు ఇదే అంటారా? ఒక్కసారి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలి. పాపం జగన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన ఎంత విచిత్రంగా సాగిందంటే అడుగడుగున ఒక నాలుగైదు పాయింట్లు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏడు నియోజకవర్గాల నుంచి జనాలను సమీకరించారు. నాలుగు పాయింట్లు, ఏడు నియోజకవర్గాలు. పాపం ఆడాగటం, జనం పలచగా ఉండటంతో వెహికల్ కదలదు, ఆడే ఉంటుంది. జగన్ రెడ్డి గారు వెలుపలకు వస్తారు, ఇట్టి ఇట్టు అంటారు, మళ్ళీ లోపల కూర్చుంటారు, మళ్ళీ వెనక నుంచి రండి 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 అంటాడు. ఇవన్నీ నేను చెప్పడం కదా జగన్ రెడ్డి గారు, స్పష్టంగా టీవీల్లో మొత్తం కూడా అన్నీ వచ్చింది. కాబట్టి జగన్ రెడ్డి గారు ఇప్పటికైనా పునరాలోచన చేసుకుని మీకు ఇంగిత జ్ఞానం ఉంటే మీకు ఇంగిత జ్ఞానం ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలా, నెల్లూరు జిల్లా ప్రజలకి క్షమాపణ చెప్పాలా. నెల్లూరు గడ్డ మీద చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మీరు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు, వీటికి క్షమాపణ చెప్పాలా అని కోరుకుంటూ పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను కోరుతూ ఉన్నా. ఈరోజు జరిగినటువంటి వ్యవహారాల్లో ఎవరైతే ఆ యొక్క హెడ్ కానిస్టేబుల్ మీద దాడి చేసి చేయి విరగ్గొట్టారో, అదేవిధంగా గవర్నమెంట్ గోడ ఎవరైతే పగలగొట్టారో, ఎవరైతే నడి రోడ్డు మీద పోలీస్ యాక్టు ఉల్లంఘించి నిరసన ధర్నాలు చేశారో వారందరి మీద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలా. ఆ కఠిన చర్యలు తీసుకుంటే మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కావు అని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు మూడేళ్ల తర్వాత అధికారం రాబోతున్నాం, ఎవరిని వదలమని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ రెడ్డి గారు, పాపం మీరు మాట్లాడుతూ ఉంటే మీరేమంటున్నారు? చంద్రబాబు నాయుడు బాయిలు దూకమన్నారు, మూడేళ్ల తర్వాత అధికారంలోకి వస్తా అన్నారు, వస్తే ఇదే పద్ధతి అన్నారు. మీరు మాట్లాడుతూ ఉంటే మీ పక్కన మీ అనుచరులు రఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫా రఫా, ఏంద్రా రఫా రఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫా రఫా, అరటి చెట్లా రఫా రఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే, పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి ఈదుల్లోకి వచ్చా. ఆ పదహారు నెలలు నా మీదకే ఎందుకు రాలేదురా? రఫా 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 రఫా. ఏ రఫా రఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా? టెంకాయలా రఫా రఫా రఫా? అరటి చెట్ల రఫా రఫా రఫా? లేదు రాయలసీమలో చీనీ చెట్ల రఫా రఫా రఫా? ఏంది రఫా రఫా? పదహారు నెలలు జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారి వంది మగదులారా, మీకందరికీ సవాల్ చేస్తున్నా, మీరు అధికారంలో ఉన్న వేళ సర్వశక్తివంతుడు జగన్మోహన్ రెడ్డి తిరుగులేదనుకున్న వేళ మీ అధికారాన్ని ధిక్కరించి పదహారు నెలలు నేను నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు వీధుల్లోకి వచ్చాం. ఆ రోజు రఫా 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 ఎట్టబోయిందిరా స్వామి? సినిమా డైలాగులు ఎందుకురా? సినిమా డైలాగులు దేనికి? ఏ మీరు రఫా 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 అంటా ఉంటే మేమంతా శాంతి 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 అంటామా? చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ఆయన. కాబట్టి సినిమా డైలాగులు వద్దు. రఫా రఫా అది సినిమా డైలాగు నీ జీవితంలో వద్దు నాయన. నీ జీవితంలో రఫా రఫా అనే దానికంటే ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఈ విధానంలో బోండి స్వామి, పదకొండు సీట్లు మీకు ఇచ్చినా కనుచూపు మేరలో అధికారం రాదని తెలిసినా ఈడీ కేసులు సిబిఐ కేసులు వెంటాడుతున్నా రఫా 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 రఫా. ఆ పదహారు నెలలు మిమ్మల్ని ధిక్కరించి వచ్చిన రోజు ఎట్టబోయిందిరా స్వామి రఫా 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 రఫా?
రాజ్యాంగ వ్యవస్థని చంద్రబాబు నాయుడు నాశనం చేస్తున్నాడు అని చెప్పి
దానికి సమాధానం ఇందాక చెప్పేసాను, ఇందాకే చెప్పేసాను.
లేదు, మళ్ళీ నేను వస్తే అదే చేస్తాను అంటున్నాను.
రాజ్యాంగ వ్యవస్థలన ఆయనేం కొత్త ఉంది, గత ఐదేళ్లు అధికారంలో ఉన్నాడు, అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు, అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు, దానికి కేసు ఎదుర్కొంటా ఉన్నాడు.
రాజ్యాంగ వ్యవస్థను నాశనం చేసేసి.
ఇంకేసారి ఇంకేమైనా ఉందా? అన్ని కవర్ అయినాయా? బ్యాలెన్స్ ఏమైనా ఉన్నాయా? రైట్. ఇది ఎటు కొనసాగదు sir, two days three days తప్పకుండా ప్రతి ఒక్కరికి సమాధానం ఇస్తాం సార్. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, సారీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు కదా, మాజీ ఎమ్మెల్యేల కాడి నుంచి ఎమ్మెల్సీల కాడి నుంచి మాజీ మంత్రుల కాడి నుంచి అందరికీ సమాధానం ఇస్తాం సార్.